నమస్కారం, బాగున్నారా?
చాలా బాగున్నాం కృప. నువ్వు కృప?
నేను చాలా చాలా బాగున్నాను. ఈ దెబ్బతోనే నా గొంతు పోయింది.
అర్థమైంది, గొంతు కాకెత్తుకెళ్ళిపోయింది.
సెమీ క్రిస్మస్లకి వెళ్ళి బాగా తిని నైట్ జర్నీ చేసి గొంతు కాస్త పోయింది.
ఓకే.
అందుకే ఈరోజు నేను ఎక్కువ లెంత్ ఇవ్వట్లా. మన షాప్ మీ అందరికీ తెలుసు, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో Satvik Prince sarees and cut pieces, shop number 113, 114.
Okay.
ఈ రోజు కలెక్షన్ కూడా ఎప్పటిలాగానే సూపర్ గా ఉంటది. Last week phone number miss అవటం వల్ల చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు, ఈవెన్ నాతో కూడా. ఎందుకంటే అంత మంచి కలెక్షన్ పెట్టి వాళ్ళందరికీ అందించలేకపోయాను, చాలా గిల్ట్తో ఉన్నాను. ఈ రోజు దానికి మించి కలెక్షన్ అయితే ఉంది, ఎవరు మిస్ చేయకుండా చూడండి.
అవునవునవును. ఓకే. ఓకే.
అన్న చెప్తాడు, ఇంకా నేను ఇంతకు మా అన్న మాట్లాడినా కృప కాస్త కృపాగాడైపోద్ది.
కృపగాడైపోయింది.
అయితే ముందు మనం ఒకటి చెప్పాలి, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్.
క్రిస్మస్.
హ్మ్.
అవునవును
అందరూ సుఖ సంతోషాలతో పండగ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం అంతా నాకు ఎక్కడ ఆశ్చర్యం ఏం లేదు, కానీ ఈ సంవత్సరం ఎక్కడ పెట్టినా సెమీ క్రిస్మస్ చాలా చేస్తున్నారు.
హ్మ్.
అవును,
అవునవును.
ప్రతి సందుకు ఒక సెమీ క్రిస్మస్ ఉంది ఈ సంవత్సరం.
హ్మ్.
అంతకు ముందు సంవత్సరం కూడా నాకు అంత కనపడలేదు.
హ్మ్. హ్మ్.
నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతిరోజు ఉన్నాయి.
ప్రతిరోజు రోజు ఎక్కడో చాట సెమీ క్రిస్మస్లు జరుగుతూనే ఉండే.
హ్మ్. హ్మ్.
మన గుంటూరు టౌన్లో అయితే రోజు ప్రతిరోజు గుంటూరులో నాకు తెలిసి ఒక 25-30 సెమీ క్రిస్మస్ జరుగుతూనే ఉండే.
హ్మ్. జరుగుతూనే ఉన్నాయి. అవును.
మా మా పొన్నూరు, మా పొన్నూరులో చేస్తున్నారు.
ఓకే. ఓకే.
సందుకు ఒకటి ఉంది సెమీ క్రిస్మస్, ఇవాళ ఉంది, రేపు ఉంది, ఇట్లా అందరికీ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. సో, సెలబ్రేషన్స్ ఈ ఇయర్ లాస్ట్ ఇయర్‌తో కంపారబుల్ ఫుల్ ఉన్నాయన్నమాట.
ఫుల్ ఉంది, బాగుంది.
హ్మ్. హ్మ్.
జనాల దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా మాత్రం పండగ మాత్రం బాగా చేస్తున్నారు.
అవునన్నా. అవునన్నా.
ఎందుకంటే తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్ వచ్చి ఒక దెబ్బ కొట్టింది.
హ్మ్. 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 హ్మ్.
రైతులు దిగి మామూలుగా కోతలు కోస్తారు, ఆ కోతలు కాకుండా మిషన్లు పెట్టారు ఈసారి ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
వాన పడుతుంది మళ్ళీ పాడైపోతుంది పంటని మిషన్లు పెట్టారు.
హ్మ్. హ్మ్.
అందుకోసం అని చెప్పేసి జనాల దగ్గర డబ్బులు తిరగట్లే ఎక్కువ.
అదే. అదే. అదే.
వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మనం కూడా రీజనబుల్గా రేట్లకి ఇచ్చాలి అని చెప్పి ఆలోచనతో ఈరోజు స్టాక్ అయితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకేనా.
అలాగే ఇక ఐటెంలోకి వెళ్ళిపోదాం.
చాలా మాట్లాడదాం అనుకున్నా నేను, నా కొడుకు లాగేస్తున్నాడు.
ఐటెమ్‌లోకైతే
చాలా
ఇక అమ్మాయిలు మాట్లాడించిన ఇబ్బంది కాదు,
ఆ!
అదే ఓకే అక్క,
అవునవునవునవును.
ఇక
హ్మ్.
అందరికీ advance happy happy Christmas, merry
మనం
Happy happy thank you so much.
Christmas,
Merry merry Christmas.
happy happy Christmas.
హ్మ్.
Okay
హ్మ్.
Okay. అయితే నువ్వు ఎలా ఉన్నావు?
అన్నా నేను చాలా బాగున్నానన్నా. మీరన్నా?
నేను కూడా బాగున్నా. కాకపోతే పోయిన వారం జరిగిన ఇబ్బంది వల్ల కొద్దిగా ఫీల్ అయ్యాము, కానీ సర్దుకుంటాం తప్పదు, పొరపాట్లు అనేది సహజం.
హ్మ్. ఓకే. ఓకే. సారీ అన్నా. సారీ. సారీ. హ్మ్. హ్మ్.
మానవులకి ఇంకా సహజం.
సరేలే గట్ట అనుకుంటే ఎట్టాగా 3 ఏళ్ళ అనుబంధం, కానీ పొరపాటుని ఎక్స్క్యూజ్ చేయాలి అప్పుడప్పుడు.
హ్మ్. Thank you. Thank you.
అలాంటప్పుడు నేను మానవులకి అనకూడదు, శోభాకి ఇంకా సహజం అనాలి.
ఆ!
నువ్వెందుకు ఏమని లాక్కొస్తావు?
సరే సరే, అయితే ఐటెంలో ముందు షాప్ అడ్రస్ చెప్పుకుందాం. ఇప్పుడు మనం ఉన్నాం Satvik Prince sarees and cut pieces, Vaishnavi complex, shop number 113, 114.
ఓకేనా.
B బ్యాక్లో లాస్ట్కి వస్తే మన లెఫ్ట్ సైడ్లో మన షాపులు రెండు ఉంటాయి.
మన షాప్స్ ఉంటాయన్నమాట.
అయితే ఎప్పుడు చెప్పేదే మాట, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. కరెక్ట్గా మీకు చెప్పేది వింటే మీకు అర్థమవుతుంది.
అవునన్నా.
ప్రత్యేకంగా ఈ వీడియోకి మాత్రం కంపల్సరీ చూడండి, ఎందుకంటే స్కిప్ కొట్టుకుంటే వెళ్ళొద్దు. రేటు చూసుకొని ఏం చెప్పాము ఏంటి అనేది మాత్రం క్లారిటీగా వినండి దయచేసి. అయితే ఐటెంలోకి వెళ్ళిపోదాం ముందుగా.
షూర్ అన్న, ఐటమ్ అయితే చాలా బాగుందండి.
ఈ వచ్చేదానికి
పట్టు అని అర్థమవుతుందన్నమాట.
పట్టులో కూడా హెవీ పట్లు ఇవన్నీ.
హెవీ.
వాస్తవంగా మనం హోల్సేల్ కొనాలి అంటే 1000 రూపాయల దగ్గర నుంచి 1600 దాకా ఉంటాయి. ఇందులో ఇక్కత్తు ఉంది, కథాన్ ఉంది, ఇంకా వేరే పట్టు ఉంది, పైథానీ ఉంది, రకరకాల పట్టు.
పైతాని ఉంది,
అన్నీ రేట్ ఎక్కువే, తక్కువ అయితే ఏది లేదు, అన్నీ రేట్ ఎక్కువే.
ఓకేనా.
కాకపోతే వీవింగ్ డిఫెక్ట్
బెనారస్ ఉంది, మంగళగిరి పట్టు
వీవింగ్ డిఫెక్ట్స్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉంది,
కాకపోతే వీవింగ్ డిఫెక్ట్ అనేది ఎక్కడన్నా రావచ్చు, రాకపోవచ్చు. వీవింగ్ డిఫెక్ట్ లేదనుకో ఎక్కడన్నా చిన్నది సూక్ష్మ లోపం అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
దానికోసం అని చెప్పేసి మనం ఇవన్నీ మిక్స్డ్గా తీసుకొచ్చాం, అంటే లాట్గా తీసుకొచ్చేసాం.
సో మిక్స్డ్గా పెట్టాము, లాట్గా.
బండిల్కి 15 చీరలు వస్తాయి.
సో లాట్గా మనకైతే ఒక లక్కీ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి మన ఫస్ట్ కలెక్షన్గా. అండ్ మనకి వచ్చేసరికి ఇలా బండిల్స్ బండిల్స్ అనమాట. అండ్ కలర్ఫుల్గా ఉంది, కట్టలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. కలర్స్ కలవలేదు అండ్ బుటాసు డిజైన్స్ కూడా కలవలేదు అనమాట.
ఇది పైనుంచే మ్యాచింగ్ వస్తుంది.
అన్న ఒక్కో కట్టకి ఎన్నన్నా?
15 చీరలు.
15.
నువ్వు నచ్చిన కట్ట ఒకటి చెప్పు, ఓపెన్ చేస్తా. చీరలు కూడా నేను అన్నీ ఓపెన్ చేయను, నేను ఊరకు డిజైన్ చూపిస్తా మీకు.
నచ్చిందా? ఆల్ are too good, చాలా బాగున్నాయి. Okay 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 sir, first one always first one, first one open చేయండి అన్న.
సరే,
సో మనమైతే గుంటూరు సాత్విక్ ప్రింట్స్ అండి. Satvik prints sarees and cut pieces మీ అందరికీ తెలుసు. అండ్ వన్ ఆఫ్ the మన ఛానల్లో బెస్ట్ బెస్ట్ షాప్ అనమాట. అండ్ చాలామంది లవ్లీ కస్టమర్స్ అయితే మనకి అంటే సీక్వెల్గా 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ ఉన్నారండి. సో మనకి ఎవ్రీ వీక్ ఏదో ఒక స్పెషల్ ఇస్తూ అండ్ ఇంతమంది అంటే ఇచ్చేది అంటారు కదా, గట్టిగా కొట్టే వాళ్ళు ఎప్పుడో ఒకసారి కొడతారు కానీ sound. Okay, and next collection and beautiful beautiful yellow with మనకి వచ్చరికి Pochampally design and red colour combination.
Blouse
చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందన్న, అది ఇదన్నమాట బార్డర్.
ప్రతిదీ వీవింగ్ డిఫెక్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది అని నేను చెప్తున్నా, కానీ 90% రాదు.
ఓకే ఓకే
వస్తే ఒకవేళ వీవింగ్ డిఫెక్ట్ కూడా లేదనుకో, ఎక్కడైనా సూక్ష్మ లోపం ఒక చిన్నది, అది
గ్రేడేషన్ బాగుంటుంది.
okay okay.
Gradation అయితే కట్టుకోవడానికి అనువుగా చాలా బాగుంటుంది.
So beautiful beautiful beautiful.
Paithani
అబ్బా, పైతానీకున్నారు ఫ్యాన్స్ మామూలుగా లేదక్క.
అసలు మామూలుగా కాదు అసలు. లేడీస్కి పైతానీ అంటే చాలా.
బ్లౌజు శారీ మొత్తం ఇట్లా పుట్ట.
బ్లౌజు. ఓకే అన్న.
కంపల్సరీ ప్లెయిన్ మాత్రం ఒక అర మీటర్ వస్తుంది.
సూపర్ అనమాట. ఇంకా అది కట్టు చెంగులో కొద్ది కామనేగా అన్న.
10,000 రూపాయలు పట్టు చీర కూడా వస్తుంది. మీటర్న్నర ఇస్తున్నాడు, 3.5 మీటర్ చీర, మీటర్న్నర ఏమో ప్లెయిన్.
అదిగా.
బండిల్లో ఏమేమి శారీస్ ఉంటాయో చూపించేసాను. ఓపెన్ ఎందుకు ఇంత అన్ని
అదే బండిలో చూపిస్తుంది. ఇది ఒకటి, ఇది వచ్చేసరికి కాటన్,
ఓకేనా.
మల్మల్ కాటన్
పట్టు,
సో వన్ మోర్
శారీస్ క్వాలిటీ పట్టుకోక అసలుకి
స్టోన్ వర్క్ కూడా వస్తుంది దీనిలో. ఇట్లా ఇది స్టోన్ వర్క్ కూడా వస్తుంది.
బార్డర్ ఇటేనా?
ఎంత బాగుందో క్లాత్.
ఇది మ్యాటర్.
ఇదిగో పళ్ళు
చాలా రిచ్ లుక్లో ఉంది. పళ్ళు మీద అంతా కూడా మనకి స్టోన్ వచ్చిందండి.
నేను ఆల్రెడీ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ చూసారు కదా, మన దగ్గర డ్రెస్సే. ఈ శారీ కూడా ఒకటి నేను తీసుకున్నా, నెమలి పింఛం.
అవునా? Okay okay okay.
దీన్ని కూడా తీసుకున్నాం పండగలకి.
అసలు అక్క మన దగ్గర శారీస్ చూసిన తర్వాత వెళ్ళి వేరే దగ్గర ఈ చీరను అడిగితే వాళ్ళు ఇది బయట మనకు కొత్తగా ఒక 2000 1500 చెప్తారు. అస్సలు కొనలేకపోతున్నాం.
అవును, చీరలు మరీ అసలు రేట్లు దంచేస్తున్నారు బయటికి వెళ్తే మాత్రం.
ఇంకోండి పళ్ళు బ్లౌజ్ దీనికి కూడా గ్రాండ్గా ఉంటాయి ప్రతిదీ కూడా.
సో మనకి ఏంటంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అండ్ మనం అనుకుంటాం కానీ లైటింగ్ ఎఫెక్ట్స్ వాటికి చూసి పడిపోయి టెంప్ట్ అయిపోబాకండి.
కాటన్ పట్టు,
చాలా హెవీ రేట్లు పెట్టుకోవాలి, ముందే చెప్తున్నాను. అండ్ మన దగ్గర మనం చేసే ఈ పనిలో మనం చూపించే మన షాప్స్లో, రెగ్యులర్ షాప్స్లో ఎంతో ఎంతో మంచి కలెక్షన్ ఇచ్చే అవకాశము అండ్ మీరు చూసే అవకాశం చాలా షాప్స్కి అయితే ఉంది. అలాంటి వన్ ఆఫ్ the best మన సాత్విక్ ప్రింట్స్ అండి. అండ్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ శారీస్.
ఇది బార్డర్లెస్ కానీ క్లాత్ పట్టుకుని చూడు ఎంత స్మూత్గా ఉందో.
సూపర్, చాలా బాగున్నాయి అన్న.
బెనారస్ పట్టు
15 15 టూ గుడ్ అసలు.
అంతే. పైనుంచే మ్యాచింగ్ వస్తాయి, మనం వేసేది కాదు, పైనుంచే మ్యాచింగ్ వస్తాయి. ఇది అది ఇట్లా బండిలకి 15 చీరలు, ఒక బండిలకి ఇంకో బండిలకి సంబంధం ఉండదు. ఇట్లా ఇది కూడా పళ్ళు చూపించు. జాకెట్ ప్లెయిన్,
సండే మీకు 7:30కి వీడియో రిలీజ్ అవ్వగానే మీకు అంటే ఆన్లైన్ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And beautiful pinkish and light orange touch and మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో రియల్లీ నైస్ బ్లౌజు, చాలా బాగుందన్న.
ఇది బ్లౌజ్, కలనేత మొత్తం, క్లాత్ కూడా ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు.
ఇట్లా 15 చీరలు, బండిలకి 15 వస్తాయి. ఇక బండిల్స్ చూసుకోండి.
పెద్దగా చెప్పయ్యా.
Super super super. And మనకి వచ్చేసరికి 15 చీరలు, 15 రకాల డిజైన్స్ అనమాట. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా ఛాన్స్ ఐటెంలో అన్న అయితే మనకి ఈ రోజు అయితే సర్ప్రైజింగ్గా ఇవ్వబోతున్నారు. అండ్ బ్యూటిఫుల్. ఓకేనా.
ఓకేనా?
మిగతా బండిల్స్ అన్నీ గోడౌన్లో ఉన్నాయి, బేళ్ళు ఓపెన్ చేయలేదు ఇంకా. పైనుంచి మ్యాచింగ్ ఎలా వచ్చిందో అలాగే.
సో ఇలా అనమాట మనకి కట్టలు.
బేలుకి అయితే 6 కట్టలు వస్తాయి, 6 కట్టలు తీసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద దొరికే ఐటెం కాదు.
ఆహా, బేల్ అంటే 6 కట్టలు, 6 ఇంటూ 15.
ఇట్లాంటి కట్టలు 6 వస్తాయి బేలుకి, అప్పటికే మొయ్యలేం, 6 కట్టలే బరువు వస్తాయి బాగా. అందుకని చెప్పి బండిలకి వచ్చేదానికి 15 చీరలు, 15 చీరలు తీసుకోవాలి. ఇందులో సింగిల్ ఆప్షన్ అయితే కష్టం, ఎందుకంటే షాప్కి వచ్చే వాళ్ళకైతే ఇవ్వచ్చు సింగిల్ ఆప్షన్, ఆన్లైన్లో కష్టం ఇది.
ఓకేనా? అవును,
బండీలు వచ్చేదానికి హోల్సేల్గా చీర వచ్చేదానికి కేవలం అంటే కేవలం 425 రూపాయలు.
425 రూపాయలు.
ఇళ్ళకాడ అమ్ముకునే ఆడవాళ్ళకి కానీ షాపుల్లో అమ్ముకునే వాళ్ళకి కానీ చీరకి చీర లాభం వస్తుంది.
చీర లాభం.
ఇదైతే పక్కాగా ఇస్తాయి, ఎందుకంటే క్లాతులన్నీ హెవీ పట్లు ఇవన్నీ.
ఓకే.
బయట మనం హోల్సేల్ కొనుక్కోవాలన్నా 1000 రూపాయలు పైనే తప్ప ఈ లోపు లేవు, ఏ చీర లేదు లోపు, అంతా హెవీ క్వాలిటీలు కూడా అలాగే ఉంటాయి.
బాగా హెవీగా ఉన్నాయి అసలు సారీస్ అయితే మాత్రం. అవునన్న, చూసాం కదా.
425 రూపాయలు హోల్సేల్ రేటు, బండిల్ బండిల్ తీసుకోవాలి. ఇందులో 10 చీరలని 4 చీరలని అది సింగిల్ అయితే 50 రూపాయలు కామను, 475 రూపాయలు హోల్సేల్ సింగిల్ అయితే.
425 ఇంటూ 15 చీరలు. ఓకే అన్న.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
షూర్ అన్న.
నెక్స్ట్ వచ్చేదానికి ఇది కొత్త ఐటమ్ అయితే నేను చెప్పను, మనం ఆల్రెడీ రెగ్యులర్గా అమ్మేదే ఇది, ఎందుకంటే మనకి ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఇవి వచ్చేది వెల్వెట్ బ్రాస్.
వెల్వెట్ బ్రాసోలు.
ఇందులో ముక్కల చీరే 400 అమ్మాం.
అవును.
బారు చీరలు అయితే పోయిన ట్రిప్ పెట్టాం 475 రూపాయలు పెట్టాం, అమ్మేసాం, అయిపోయింది.
ఓకేనా?
కాకపోతే ఈ సంవత్సరం క్రిస్మస్ పండగకి మన స్పెషల్ ఆఫర్ ఇది.
ఓకే, స్పెషల్ ఆఫర్లో అనమాట ఈసారి.
ఇందులో వచ్చేదానికి స్పెషల్ ఆఫర్లు ఇవన్నీ అంతా బ్రాసోలే, వెల్వెట్ బ్రాసోలు.
ఓకే ఓకే.
చీర వచ్చేదానికి 5.5 మీటర్ పక్కా వస్తుంది.
5.5 మీటర్ ఉంటుంది.
జాకెట్ అనేది రావచ్చు రాకపోవచ్చు, 90% జాకెట్లు
5.5 మీటర్ అనేది ఒకటే ఫుల్ లెంత్.
ఒకటే ముక్క బారు చీర. ఇందులో ఏంటంటే మన దగ్గర కట్ పీస్ కూడా చేసాం కాబట్టి కట్ పీసులు మిగిలితే సేమ్ డిజైన్ ముక్కలు కొన్నిటి పెట్టాం.
చాలా బాగుందన్న.
ఇది గ్లాస్ బ్రాస్, అది ఇంకా రేట్ ఎక్కువది అయినా సరే మనం ఇందులో పెట్టేసాం, ఎందుకంటే మనకు అందులో వచ్చింది కాబట్టి. ఇలా ఒకటి కాదు రకరకాలు ఉంటాయి. ఇక డిజైన్స్
బాగున్నాయి. Black, orange and green colour and peacock blue and navy blue and మనకి mustard and grey colour. So one more beautiful yellow, sea green అనమాట.
లైట్ లెమన్ ఎల్లో
ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటుంది. Lemon yellow colour.
Same. ఇవన్నీ మనం అప్పుడు అమ్మినప్పుడు ఎక్కువ శాతం లాంగ్ ఫ్రాకులకి వాటికే తీసుకున్నారు.
అవునవును, వాటికి బాగా ఇది.
ఎందుకంటే ఇదే క్లాత్ బయట మెటీరియల్ తీసుకోవాలంటే విడిగా మీటర్ 300 చెప్తున్నారు. నేనే కొన్నా ఫస్ట్లో, ఇది అమ్మక ముందు నాకు అవసరమై మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్ కుట్టిస్తానికి అడిగితే మీటర్ 310 రూపాయలు తీసుకున్నాడు. మంది షాప్ అని తెలుసు, పైగా మొహమాలు చూసుకునేవాళ్ళం. ఏందన్నా అంత రేట్ అంటే ఆ రేట్ అలాగే ఉంటాయిలే అన్నాడు. సరే అని చెప్పేసి మనం సూరత్ పోయినప్పుడు చూసాం. చూసి ఈ ఫ్యాబ్రిక్లు కట్ పీస్ దొరికింది, లంపులు దొరికినాయి, అంటే పల్లోలు రావు.
లంపులు దొరికినాయి. అవునవునవును.
అట్లా మనకేంటంటే లాట్గా దొరికింది. లాట్గా దొరికినప్పుడు 5.5 మీటర్ల వరకు కట్ చేయించి మనము చాలా వరకు రీజనబుల్గానే అమ్మాం.
ఓకేనా? అవునవునవును.
475 రూపాయలు అంటే 5.5 మీటర్ చీర ఎక్కడ దొరకదు, కాకపోతే మనం ఇచ్చాం.
ఇప్పుడు దాన్ని ఇంకా తగ్గించాం. ఏంటంటే అవును, మనకేంటంటే ఇప్పుడు ఆఫరు క్రిస్మస్కి స్పెషల్ ఆఫర్ అనమాట ఇది.
ఇంకా ఇంకా ఛాన్స్ ఐటెంలో పెట్టామన్నమాట. Special offer.
ఈ వారమే, ఈ ఒక్క వారమే. అది స్టాక్ ఉన్నంత వరకే ఇస్తాం.
ఓకేనా?
స్టాక్ అయిపోతే చేయగలిగింది ఏం లేదు.
చేయగలిగింది ఏం లేదు, ఏం లేదు.
నేను చీరలు కూడా చూపిస్తా మీకు.
బ్లౌజ్ రాదన్నారు, నేను ఓపెన్ చేసి రెండిట్లో
అంటే నేను చెప్పాగా, నా దగ్గర కట్ పీస్ కూడా వచ్చింది సేమ్.
ఉంది కాబట్టి మీరు పెట్టారు. మామూలుగా అయితే బ్లౌజ్ రాదనే తీసుకోవాలి మానోళ్ళు.
నా దగ్గర కట్ పీస్ బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదనుకొని తీసుకోవాలా.
వామ్మో, నేను ఓపెన్ చేయను అన్నో, అన్నిటికీ బ్లౌజులు వస్తున్నాయో.
నా దగ్గర మ్యాచింగ్ మ్యాక్సిమం వస్తాయి, పెట్టింది నేనే. కాకపోతే ఎందుకు రాదు అని చెప్తారంటే పొరపాటున కొన్నింటి కలవని కూడా ఉన్నాయి అనుకో, అప్పుడు జాకెట్ రాలేదుగా అంటారు.
మామూలుగా కాదు. ఓకే ఓకే.
అందుకోసమని నేను అట్లా చెప్పా.
Okay okay.
మ్యాక్సిమం 90% బ్లౌజులు వస్తాయి.
Okay okay.
ఎక్కడన్నా లేని దానికి మనం చేయగలిగింది ఏం లేదు. ఒక్కో చీర ఒక్కో స్టైల్లో ఉంటుంది.
ఎన్నన్నా కట్టకి?
కట్టకి వచ్చేసరికి 25 చీరలు.
25 పెట్టామా?
కట్టకి 25. రేట్లు కూడా రీజనబుల్గానే ఇస్తాము.
ఓకే.
సరే, నీకు నచ్చిన చీర ఒకటి చెప్పు, ఓపెన్ చేద్దాం.
ఓపెనా?
చూపిద్దాం. ఓపెన్ చేస్తేనే దాని క్లాత్ గురించి కానీ.
అన్నీ బాగానే ఉన్నాయి అన్నా సరే, ఇది కార్నర్లో ఉంది, ఇది తీయండి. కార్నర్లో ఉందని అంతే, అన్నీ బాగానే ఉన్నాయి.
చూసావా, నీకు జాకెట్ రాలేదు,
ఆహా ఓకే, అయితే అమ్మాయి ఇది మెయిన్ కాన్సెప్ట్, బ్లౌజ్ ఉండకపోవచ్చు అనమాట.
ఆ వారం పళ్ళు వచ్చింది.
ఓకే అబ్బా.
మామూలుగా అయితే ఈ పళ్ళు కూడా రాదు, ఎక్కడన్నా దారి తప్పి వచ్చింది.
దారి తప్పొచ్చింది. Peacock green.
పక్కా 5.5లో కొలతల్లో అయితే ఏ మార్పు ఉండదు, భయపడాల్సిన పని లేదు. 5.5 పక్కాగా వస్తుంది. అది చీర.
Okay okay.
ఇంకా చెప్పు, ఇంకా రెండు ఓపెన్ చేద్దాం, చూపిద్దాం.
అవునా? ఇక్కడ స్టార్టింగ్లో తీయండి అయితే, దాని ముందు తీయండి.
ఇదే ఇది
Wine colour shaded.
చూసావు, దీనికి కూడా లేదు బ్లౌజ్ లేదు.
చాలా బాగుంటుంది.
ఇట్లా రన్నింగ్ అనమాట.
సో బ్లౌజ్ ఉండదు, కాన్సెప్ట్ అయితే అది మనకి 5.5 మీటరు.
మామూలుగా అయితే కంపెనీ వాళ్ళు కూడా దీనికి బ్లౌజ్ పల్లోలు ఇవ్వరు, పల్లోలు బ్లౌజులు. దీనికి పల్లోకి ఏం చేస్తాడంటే టైల్ వేస్తాడు.
టజిల్స్ వేస్తారు.
టైల్స్ వేసి బ్లౌజ్ ఏంటంటే వర్క్ కానీ డిజైన్ కానీ పెట్టి పేరప్ చేస్తారు. 2300 కానీ స్టార్ట్ అయింది చీర. బ్లౌజ్ మారే కొంది రేటు మారింది.
రేటు మారిపోయిద్ది.
అట్లా 6700 దాకా ఉంది.
అసలు చాలా బాగున్నాయి అన్న చీరలు మాత్రం చాలా.
పక్కా 5.5లో వస్తాయి.
25 చీరలు కదన్నా కట్టకు పెట్టింది.
కట్టకి 25 చీరలు 25 రకాలు వస్తాయి అన్నమాట. ఇది ఇంకోటి కూడా చూపిస్తా.
ఓకేనా?
దీనికి బ్లౌజ్ వచ్చింది అంటే ముక్క ఉంది పెట్టాం కట్ పీస్లో.
సో పెట్టాము.
అది 5.5 మీటర్ పక్క.
ఓకేనా?
సారిపోద్దా సాలదా అని డౌట్ పడాల్సిన పని లేదు. 5.5 మీటర్ పక్కాగా వస్తుంది, చూసుకోండి.
Super super super.
అంటే కొద్దిగా మనం ఫోల్డింగ్లు పైనుంచి అట్టాగా వచ్చి అట్టాగా పెట్టేసాం కదా, కొద్దిగా అతుక్కున్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తే ఫ్రీగా అయిపోతుంది.
అంతే, అలాంటివి ఏం లేకుండా ఫ్రీగా మూవ్ ఆన్ అయిద్ది అనమాట.
అతుక్కుపోవటాలు అట్లాంటివి ఏమి ఉండవు. అది
పళ్ళు అనేది ఆల్మోస్ట్ రాదండి, బ్లౌజ్ అయితే అసలు ఉండదు, అంతే.
పళ్ళు అసలు రాదు, పళ్ళు రాదు, బ్లౌజ్ కూడా రాదనుకోండి.
బ్లౌజు ఉండదు.
ఎందుకంటే 90% వచ్చినా కూడా నేను రాదనే చెప్తా.
అంతే.
ఎందుకంటే ఇట్లా రాని వస్తాయి కొన్ని, అప్పుడు ఫీల్ అవుతారు, అయ్యో బ్లౌజ్ చెప్పారు రాలేదు అని. ఇది ఉంది, దీనికి రాలా.
అంతే.
ప్యూర్ గ్లాస్ బ్రాస్ ఫ్యాబ్రిక్ 300 నిలబెట్టి వసూలు చేస్తున్నారు బయట. ఇదే ఫ్యాబ్రిక్ లాంగ్ ఫ్రాక్ కుట్టి 4000 చిల్లర అమ్ముతున్నారు.
చాలా బాగుంది. పింక్ పీచ్ లైట్ విత్ మనకి feather design and flower design. So 5.5 మనకి ఫుల్ శారీ అనమాట. అమ్ముకునే వాళ్ళకి కట్టకొచ్చేసరికి మనమైతే 25 పీసులు అయితే పెట్టాము.
25 పీసులు పెడతాము. 25 చీరలు 25 డిజైన్లు వస్తాయి.
ఓకేనా?
ఫ్యాబ్రిక్లు కూడా మీకు అందులో ఒక 5-6 ఫ్యాబ్రిక్లు వస్తాయి. అన్ని రేట్ ఎక్కువ, తక్కువ అయితే కాదు. డ్రెస్సులకి, చీరలకి, చిన్నపిల్ల ఫ్రాకులకైనా సరే కస్టమైజేషన్కి సూపర్గా ఉంటాయి.
ఫ్రాకులకి అలా చక్కగా కస్టమైజేషన్ చేయించుకునే వాళ్ళు ఎంత రకరకాల వాళ్ళకి నచ్చినట్టయితే కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. అండ్ చూసారు కదా, మనమైతే ఆల్మోస్ట్ అసలు ఒక 25 సారీస్ అయితే చూపించాము. ఏ సారీకి ఆ సారీ, ఏ డిజైన్కి ఆ డిజైనేనండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ పళ్ళు అయితే ఉండదు అండ్ బ్లౌజ్ అయితే రాదు. కానీ కొన్ని కట్ పీసెస్లో ఉండటం మూలన మనం లక్కీగా బ్లౌజ్ అయితే పెట్టాము, అంతేగాని అన్నిటికైతే అసలు ఉండవు అనే కాన్సెప్ట్తో పర్చేస్ చేయండి. 25 తీసుకో.
90% వస్తాయి బ్లౌజులు, 90% వస్తాయి, 10% రావు. బండిల్లో 25 చీరలు వస్తాయి, 25 చీరలు 18-20 చీరలకు వస్తాయి. ఒక 5-6 చీరలకు మాత్రం చెప్పలేను నేను, డౌట్ అది.
ఓకే అన్న.
అందుకని ఓపెన్గా చెప్పేసా ఉన్నది విషయం ఇది. ఇలా 25 చీరలు తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ వచ్చేదానికి కేవలం అంటే కేవలం 395 రూపాయలు.
395 రూపాయలు మాత్రమే జస్ట్. ఓకే.
80 రూపాయలు తగ్గింది రేటు.
ఇంతకుముందు ఎంత చెప్పామన్నా?
475 రూపాయలు మనం అమ్మింది,
475 రూపాయలు, ఇప్పుడు 395 రూపాయలు.
95 రూపాయలు, 80 రూపీస్ తేడా ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకైతే జాక్పాటే, చీరకు చీర.
80 రూపాయలు. ఓకే.
దీనికి కూడా షాపుల వాళ్ళకైనా సరే, బొటిక్ వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ఇది.
అంతేగా మరి.
ఆ రేటు ఎక్కడా రాదు.
అవును.
395 రూపాయలకి 5.5 మీటర్ చీర. బ్లౌజ్ వచ్చింది అనుకో 6 మీటర్లు అయిద్ది, 6 మీటర్లు దాటిపోద్ది కూడా.
ఓకే. దాటిపోయిద్ది. అవును.
బ్లౌజ్తో పాటు తీసుకుంటే అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టించే వాళ్ళకి కానీ దేనికైనా అసలు ఎక్సలెంట్గా ఉంటాయి.
తీసుకుంటే ఎప్పుడైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి శారీ కట్టుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న అకేషన్లకి, రిసెప్షన్లకి, చిన్న చిన్న పార్టీస్కి అలా బాగుంటుంది, వీకెండ్స్కి అలా. లేదు అంటే మీరు వచ్చేసరికి ఏదైనా మీ పిల్లలకి మీరు ఏదైనా 1 ఇయర్ పాప ఉండి అండ్ మీరు ఒక ఫ్రాక్ కుట్టించుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటాయండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 395 రూపాయలు
395 రూపాయలు హోల్సేల్ రేటు. 25 చీరలు తీసుకోవాలి మ్యాక్సిమం.
హోల్సేల్.
అంటే మన ఇళ్ళకాడ అమ్ముకునే సిస్టర్లు కొద్దిగా పెట్టుబడి అయిన ఆలోచిస్తారు కాబట్టి మనం కొద్దిగా సపోర్ట్ ఇద్దాం.
ఓకేనా.
ఒక 15 చీరలు, 15 చీరల వరకు సపోర్ట్ ఇద్దాం.
ఒక 15.
15 చీరలు తీసుకుంటే 395 రూపాయలు హోల్సేల్ రేట్ వస్తుంది.
ఓకే.
ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకైతే ఇది చాలా ఆఫర్ రేటు.
అసలు తీసుకెళ్తే రంగులు చూస్తే వదిలిపెట్టరు ఇక.
అవునవునవును.
ఈ వైటే అడగబాకండి, లేదు.
అవునవును. ఇది ఒక డిఫరెంట్ వైట్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఒకటో రెండో ఉంటాయి అంతే. ప్రింట్ కాదు అసలు, శారీ వదిలిపెట్టరు అసలు, అలా ఉంటాయి. కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే లిమిటెడ్ స్టాకే, నా దగ్గర ఎక్కువ లేవు.
లిమిటెడ్.
ఒక ఉంటే ఒక 700 800 చీర ఉంటాయి అంతవరకే. అది కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. హోల్సేల్ రేటు 395, సింగిల్ అయితే 450.
ఓకేనా.
450 రూపాయలు తీసుకోవాల్సిందే సింగిల్. అంతకుముందు నేను హోల్సేల్ 475 అమ్మే, సింగిల్ అన్న వాళ్ళకి 500 దాటిపోయింది రేటు.
అవును.
అయినా సరే తీసుకున్నారు.
హోల్సేల్ అన్న వాళ్ళకి 470 రూపాయలు పెట్టాము.
హోల్సేల్ 475 పెట్టాం, సింగిల్ వాళ్ళకి 525.
అదే 475 పెట్టాము. అవును.
అయినా సరే అసలు ఎక్కడ తగ్గల కాంప్రమైజ్ అవ్వాలి, అందరూ తీసుకుంటానే ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా త్వరపడండి, స్టాక్ ఉన్నంత వరకే ఇది సేల్, నా దగ్గర ఎక్కువైతే లేదు.
ఓకే.
నెక్స్ట్ ఇంకో ఐటెంలోకి వెళ్దాం.
ఓకే అన్న.
ఇందులో మనము ఇది వైట్ గోల్డ్, ఇందులో మనము ఎస్ఎస్టీలు అమ్మాం. అసలు 205 రూపాయలు పెడితే అసలు ఎగరేసిపోయారు, పీసు లేదు. సోమవారం పొద్దునకే లేదు, ఆదివారం నైటే మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. దాని తర్వాత ఎస్ఎస్టీలు పెడదామని చెప్పి చూసాం. షాపుకి వచ్చిన వాళ్ళు చూసి తలా 2 బండిళ్ళు 3 బండిళ్ళు, అసలు అవి లేవుగా, ఇది తీసుకెళ్తాం.
<laughs> ఓకే.
ఈ తర్వాత ఏంటంటే సబ్స్టాండర్డ్ 5 నుంచి 6 మీటర్లు అనమాట. అది కూడా అంతే ఎస్ఎస్టీలే, కాకపోతే 5 to 6.
Okay.
అవి కూడా అసలు పీసు లేదు, వెళ్ళిపోయింది. ఇది వచ్చేసరికి డ్యామేజ్ శారీస్.
డ్యామేజెస్.
డ్యామేజ్ అనేది కంపల్సరీ వస్తుందనే తీసుకోండి, ప్రతి చీరకి వస్తుంది అనే తీసుకోండి. ఎందుకంటే రేటు రీజనబుల్గా ఉంటుంది, ఇది చాలా తక్కువగా ఉంటుంది రేటు.
ఓకేనా.
అందులోనే 4 మీటర్లు.
ఇవి
ఇది వచ్చేసరికి చీరా జాకెట్లు, అంటే 5 to 6 Full bit ఏముండవు.
చీర జాకెటు 5 to 6 full బిట్టా? full bit, జాయింట్లు ఏం లేవు, కట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్.
కాకపోతే మనకి జాకెట్ రావచ్చు రాకపోవచ్చు, అది 5 to 6 అంటారు. ఇది వచ్చేసరికి 4 నుంచి 480
4 నుంచి 480, 5 to 6.
ఒకటే బిట్టు.
Okay అన్న.
ఇది వచ్చేసరికి బండిల్ బండిల్ వేసి తీసుకోవాలి, బండిల్కి 20 ఉంటాయి, 130 రూపాయలు,
130 rupees only. Super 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 super.
130 rupees only. ఇది 4 నుంచి 480 వచ్చేది 80 రూపీస్
వామ్మో, 80 రూపాయలు ఓన్లీ.
ఓన్లీ, 80 రూపాయలు. అంటే 4 నుంచి 480, అది 5 to 6.
480, 5 to 6.
ఇదైతే 130 రూపాయలు, ఇదైతే 80 రూపాయలు.
80 రూపాయలు, ఉత్త 80 రూపాయలు.
ఇందులో కూడా మనం చూపిద్దాం, 1-2 చీరలు చూపిద్దాం.
షూర్ అన్న, షూర్ షూర్ షూర్. బ్లౌజ్ అయితే రాదు.
వస్తాయి, కాకపోతే ఎక్కడైనా ఒకటి ఎరా మిస్ అయితే.
అది బెటర్ లేండి.
ఇదిగో పల్లో, ఇది సారీ బ్లౌజు, ఇది పల్లో.
అర్థమైపోయింది నాకు. అన్న హ్యాండ్ మహత్యం అది.
డ్యామేజ్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇది ఏడో ఉంది డ్యామేజ్, మనకు కనపడటం లేదు. కంపల్సరీ అయితే ఉంటాయమ్మా, ఉంటాయి అనుకొని తీసుకోండి.
మిస్ప్రింట్ కాదండి, డ్యామేజే ఉంటుంది.
డ్యామేజీ కంపల్సరీ డ్యామేజ్ అనేది ఉంటుంది. నాకైతే కనపడలేదు కానీ ఏడో ఉంది కంపల్సరీ. ఇది ఇంకోటి చూద్దాం.
భలే ఉన్నాయి అన్న కానీ.
ఇవి శారీస్కి ప్లస్ కస్టమైజేషన్కి రెండింటికి బాగుంటాయి. వైట్ గోల్డ్ ఇది.
హ్మ్. హ్మ్.
ఇది పళ్ళు,
హ్మ్.
దీనికి బ్లౌజ్ లేదు.
హ్మ్. ఓకే. ఇది అసలు.
ఇది కచ్చింగ్ అనమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఆడ అంచుపోయింది చూసావా, అదే డిఫెక్ట్.
హ్మ్. పోయింది. హ్మ్. ఓకే.
ఇక డ్యామేజ్ అంటే శారీలో ఏం రాలా అంటే చెప్పలేము, ఎక్కడైనా చిన్న చిన్నవి రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్. హ్మ్. అంతేలే అన్న. ఏదైనా మనం విషయం అయితే చెప్తున్నాము.
కానీ నేనైతే డ్యామేజ్ అని చెప్తున్నా.
హ్మ్.
మీకు శారీస్కే కాదు, పిల్లల ఫ్రాకులకు కానీ లాంగ్ ఫ్రాకులు కానీ కస్టమైజేషన్కి దేనికైనా ఉపయోగపడతాయి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఐటమ్ అలా ఉంటుంది.
హ్మ్.
బండిలకి 20 చీరలు ఉంటాయి, 20 చీరలు తీసుకోవాలి. ఇందులో ఆఫర్లు అట్లా అంటే ఏముండవు.
హ్మ్. 130 రూపాయలు.
130 రూపాయలు హోల్సేల్ రేటు.
హ్మ్.
సింగిల్ ఆప్షన్ అయితే ఇందులో లేదు, అసలు ఇవ్వం కూడా.
ఓకే. హ్మ్.
బండిల్ టు బండిల్, బండిల్కి 20 ఉంటాయి.
హ్మ్.
ఇవి కూడా ఎక్కువ లేవు స్టాకు. నా దగ్గర ఒక 500-600 చీరే ఉంటుంది.
హ్మ్.
అది కావాలంటే త్వరపడండి. ఇది కూడా అంతే, ఇది వచ్చేదానికి బండిల్కి 20,
హ్మ్. 4 to 480, 80 rupees only.
80 rupees. ఇదైనా అంతే, చూపించాల్సిన పని లేదు. ఇది రెండు ముక్కలేం కాదు, సింగిల్ ముక్కే, ఫుల్ బిట్టే.
ఆ! ఒకటే కాబట్టి. హ్మ్. హ్మ్. అది కూడా ఫుల్ బిట్టే. హ్మ్. హ్మ్.
ఇది
ఓకే అన్న. హ్మ్.
4 మీటర్లు, 4 అంటాం కానీ 4.5 దాకా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కస్టమైజేషన్ బాగా ఉపయోగపడింది.
ఓకే. హ్మ్.
ఇందులో డ్యామేజ్లు అనేది ఏమి ఉండవు.
హ్మ్.
వస్తే ఎక్కడన్నా మిస్ప్రింట్ లాంటిది ఒకటి అర తగిలితే తగిలించు అంతే, డ్యామేజ్ అయితే రాదు ఇందులో.
హ్మ్. హ్మ్.
ఇది 4 మీటర్లు.
ఓకే అన్న. హ్మ్.
ఇదిగో కస్టమైజేషన్కి మాత్రం సూపర్గా ఉంటాయి.
హ్మ్. సూపర్. సూపర్. భలే ఉన్నాయన్నా. చాలా బాగున్నాయి.
ఇవి బండిల్కి 20 పీసులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ 20 పీసులు తీసుకోవాలి.
హ్మ్.
ఇందులో సగం ఆప్షన్లు అట్లాంటివి ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్. చాలా బాగుంది.
బండిల్ బండిల్ వేయాలంటే కష్టం, అంతవరకు వేసాము.
హ్మ్. ఓకే అన్న.
ఇందులో
చాలా బాగున్నాయి.
సింగిల్ ఆప్షన్ అయితే ఏముండదు. ఇందులో సెట్ సెట్ తీసుకోవాల్సిందే.
హ్మ్. సెట్ కిందకి ఎన్నన్నా?
20 ఏదైనా 20, బండిల్కి 20.
20 అవైనా 20ఏనా? 80 రూపీస్ అవైనా 80, 20 ఇవైనా 20.
ఇగో బండిల్స్ ఇక్కడ శాంపిల్ గోడంలో ఉండే మిగతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ శాంపిల్గా 4 కట్టలు తీసుకొచ్చి పెట్టాను, మిగతా అన్ని గోడంలో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
హ్మ్.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూస్తాం. నెక్స్ట్ వచ్చేదానికి ఆఖరమంట కాకరకాయ అన్నట్టుగా ఆఫర్ ఇస్తాయి ఇప్పుడు దీనికి.
హ్మ్.
ఇవి వచ్చేదానికి డ్యామేజ్ శారీస్.
హ్మ్.
ఇందులో ట్విస్ట్ ఒకటి ఉంది.
ట్విస్ట్ ఒకటుంది. హ్మ్.
చీరా జాకెట్ వస్తే డ్యామేజ్ వస్తుంది అనుకోండి, జాకెట్ రాకపోతే ఫ్రెష్గా ఉంటుంది.
ఓకే. ఆహా! ఆహా!
కంపెనీ కూడా చెప్పాడు, మనం చెప్పేది కాదు.
హ్మ్. హ్మ్.
పైనుంచి ఇలాగే వచ్చేసింది కట్లు.
హ్మ్.
మొత్తం మ్యాచింగ్ చేసి కట్టేసాము.
హ్మ్.
జాకెట్ వస్తే ఏదైనా డిఫెక్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
జాకెట్ లేకుండా వచ్చింది అనుకో ఫ్రెష్గా ఉంటుంది చీర.
హ్మ్. ఓకే.
అది 5.25కి రావచ్చు, 5 రావచ్చు, 5.5 రావచ్చు, ఎలాగైనా రావచ్చు కొలత.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాకెట్ లేకపోతే మాత్రం Fresh.
హ్మ్. Fresh. And మనకి వితౌట్ బ్లౌజ్ అయితే ఫ్రెష్ అండి.
జాకెట్ ఉంటే
అండ్ బ్లౌజ్ వస్తే మాత్రం మీకు ఎక్కడైనా డ్యామేజ్ తగులుతుంది.
కంపల్సరీ అనుకోండి, డ్యామేజ్ వచ్చిందనే తీసుకోండి.
అంతే.
ఎందుకంటే మనకి పండగ అయిపోయింది, ఇంకా ఇళ్లలో వాళ్ళు ఏంటంటే తీసి కొనుక్కోవడానికి. ఇగో ఇది చూసావుగా ఐటమ్, జిమ్మిచ్చు కాదు, స్పేస్
స్పేస్ క్రష్.
స్పేస్ క్రష్లో
మంచి ఐస్ క్రీమ్ కాంబినేషను.
ఇదిగో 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 డ్యామేజ్ అంటే ఇది ఇంతే కానీ మరి తలకాయలు దూరం, చిన్న చిన్నవి ఎక్కడన్నా ఒకటి అర లేస్ కట్ వర్క్.
ఓకే అన్న. <laughs> ఓకే.
ఇందులో అన్నీ హెవీలే ఉంటాయి, పట్టు చీరలు, ఫ్యాన్సీలు, ఇట్లా వర్కులు. ఇగో చూడండి, ఇవన్నీ పట్టు చీరలే, ఇవన్నీ పట్లే, అవసరం లేదు.
ఓకే ఓకే. ఓకే అన్న.
బండిలకి అయితే 15 చీరలు వస్తాయి. ఇవి కూడా
15 చీరలు అయితే మనం బండిలకి అయితే పెట్టామన్నమాట. అండ్ మనకి వితౌట్ బ్లౌజ్ వస్తే అండ్ మనకి ఫ్రెష్ శారీస్.
అది బండిలు 15
అండ్ మనకి విత్ బ్లౌజ్ వస్తే ఎక్కడైనా మీకు ఖచ్చితంగా మైనర్ మిస్ప్రింట్, మైనర్ డ్యామేజ్ ఉంటుంది.
డ్యామేజ్ అంటే చిన్నయ్యే, అట్లాంటివి వస్తాయని కంపల్సరీ ఇష్టపడి తీసుకోండి.
అదే అదే అదే.
ఎందుకంటే రేటు నేను ఇచ్చేది రీజనబుల్గా ఉంటుంది. పట్టు చీరలు ఉన్నాయి అన్నీ అయ్యే, మ్యాక్సిమం పట్టు చీరలే వస్తాయి నాకు తెలిసి. ఎక్కడ నీకు ఇది ఉంది ప్లెయిన్ 60 గ్రామ్ మీద ప్యూర్ లేజర్, ఇది ప్యూర్ లేజర్ మీద సీక్వెన్ వర్క్. ఇక టిక్కీలు, ఫ్యాబ్రిక్ ఐటమ్, పట్టు చీర.
అవును, టిక్కీలు. పట్టు చీర.
ఇగో ఇది ఇవన్నీ ఫ్యాన్సీ.
సో అన్ని రకాలు కలిపి అన్నమాట.
ఇదిగో ఇది పట్టు చీర, ఇది పట్టు చీర, ఇది పట్టు చీరే. ఇలా బండిలు మ్యాచింగ్ వస్తాయి అన్నీ, ఇది ఒకటే కాదు.
15 కదన్నా?
15 చీరలు మ్యాచింగ్ వచ్చింది, 15 చీరలు తీసుకోవాలి. సింగిల్ ఆప్షన్లు ఏమి ఉండవు ఇందులో. బండిలు వచ్చేదానికి మీకు చీర కేవలం 245 రూపాయలు,
245 రూపాయలు.
245 రూపాయలకి పట్టు చీరలు. ఇక జిమ్మి చీరలో Heavy work, ఇలా ఒక్కటి కాదు అన్ని రకాలు ఉన్నాయి ఇందులో.
Super super super.
మ్యాచింగ్ వస్తుంది. నా దగ్గర అయితే స్టాక్ ఇది లిమిటెడ్, అన్లిమిటెడ్ కాదు, లిమిటెడ్ స్టాక్. కావాలనుకుంటే త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. 245 రూపాయలు హోల్సేల్.
హోల్సేల్ 15 చీరలు.
బండిలకి 15 చీరలు ఉంటాయి, ఇక అంతకంటే ఎక్కువ ఉండవు కూడా, పెట్టం. 15 చీరలు మ్యాచింగ్ కావాల్సిన త్వరపడండి.
ఓకే అన్న.
సరే అయితే ఇప్పుడు ఆఖరి ఘట్టానికి వచ్చేసాం. మన దగ్గర లంగాలు, నైటీలు, జాకెట్లు అన్నీ ఉంటాయి.
ఓకే.
లంగాలు వచ్చేసరికి రెగ్యులర్ సైజు 95, జంబో అయితే 130 రూపాయలు. నైటీలు వచ్చేసరికి 125 రూపాయలు స్టార్టింగ్, ఎండింగ్ 300. అలాగే జాకెట్ ముక్కలు 50 రూపాయల దగ్గర నుంచి 75 రూపాయలు లాస్ట్.
50 నుంచి.
అందులో కలంకారీ ఉంటుంది, రూబీ ముక్కలు ఉంటాయి, అన్నీ మీటర్ ముక్కలే.
డిజిటల్.
లైనింగ్ ఉంది 28 రూపాయలు. అది వచ్చేసరికి మీకు 85% కాటను, 15% సిల్క్ ఉంటుంది. అలా ఉండటం వల్ల ఏంటంటే క్లాత్ బాగానే ఉంటుంది, మీటర్ ముక్క వస్తుంది మీకు 28 రూపాయలు.
సిల్క్ ఉంటుంది. ఓకే.
ఆ 15% సిల్క్ కలవటం వల్ల మీకు 28 రూపాయలకే వస్తుంది.
ఓకే. లైనింగ్లు.
ఒకసారి క్లాత్ చూసుకోండి, కొనుక్కోండి. ఇదమ్మా ఈ వారం కలెక్షన్. మళ్ళీ వచ్చే వారం ఇంకో కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పుడు దాకా సెలవు, నమస్కారం, బాయ్.
<laughs> Okay.
మూడు చెప్పేసా.
Thank you so much అన్న. Thank you so much.
Okay.